ఫ్రెండ్స్ నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు నేను చక్కగా రెండు మామిడికాయలు తీసుకున్నానండి. చక్కగా నీట్గా కడిగేసి గీసి చిన్న చిన్న ముక్కలుగా కోసాను. ఒక కొబ్బరికాయ తీసుకొని రెండు చిప్పలుగా కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసి కడిగేసి రెడీగా ఉంచానండి. ఇవి కొన్ని పచ్చిమిరపకాయలు కాసిన చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని దీన్ని చక్కగా సన్న మంట మీద చక్కగా మంచిగా పేల్చిన తర్వాత మిక్సీ పట్టేసుకొని పచ్చడి తాలింపు పెట్టుకున్నాను. కొబ్బరిను పురాసు మామిడికాయతో కలిపి చట్నీ చేసుకుందామండి. నేను ఈ విధంగా చేస్తాను చూడండి. ఆయిల్ మెత్తగా తురుముకున్నానండి. ఇదిగోండి కొబ్బరి కూడా మంచిగా తురిమేసాను. ఇవి పచ్చిమిరపకాయలు చక్కగా మగ్గబెట్టాను. ఇటు మళ్ళీ పచ్చిమిరపకాయలు పచ్చడి పచ్చడిలా పట్టేసుకున్నాను. కొంచెం చింతపండు, జీలకర్ర, వెల్లిపాయసి చట్నీ చేసుకున్నాను. చేసిన తర్వాత వీటన్నింటి కలుపుదామండి. ఇవిగోండి పచ్చిమిరపకాయలు చిన్న జార్లు వేసానండి. కాస్త అంత గల్లుప్పు వేస్తున్నా, కాస్త పసుపు వేస్తున్నానండి. చక్కగా దీన్ని మెత్తగా పట్టాలి. ఇప్పుడు ఇది కారం చూసారా? ఇప్పుడు ఈ మామిడికాయలు మనం తురుముకున్న మామిడికాయలలో ఈ కారం ఈ విధంగా వేసుకొని చక్కగా మొత్తాన్ని ఇప్పుడు కొబ్బరి కొబ్బరిదిను ఈ మామిడికాయ రెండు కలిపేసి మొత్తంగా మంచిగా మెత్తగా కలిపేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి, ఈ జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలి. ఏంటంటే ఈ రెండు కలిసి అనుకోండి, ఇందులో సాల్ట్ వేసాను కాబట్టి ఇందులో ఏ అవసరం లేదండి. మొత్తం కలుపుతాం కదా, ఇది ఇది మూడు మిక్సర్గా కలిపేసుకున్న తర్వాత అప్పుడు మనం తాలింపు పెట్టుకుందామండి. ఇదిగోండి జీలకర్ర వెల్లిపాయ కూడా వేసాను. దీన్ని మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు చక్క పచ్చిమిరపకాయలు కూడా మిక్సీ పట్టుకొచ్చాం కదా, ఇప్పుడు మొత్తంగా చక్కగా మెత్తగా కలిపేసుకుందాం. అంతా కొబ్బరి, ఈ తురిమిన మామిడికాయ, కొంచెం కారం వేసు కారం కూడా వేస్తానండి. కొత్త కారం కొంచెం బాగుంటుంది టేస్ట్గా. ఈ ఫీవర్స్ మీద కొంచెం అందరికీ కొంచెం నోరు బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది అన్నారని ఇది చేశానండి. ముందు మామిడికాయ పప్పు చేద్దాం అనుకున్నాను, కాదు కుదరలేదు, చట్నీ చేస్తున్నానండి. ఇది ఈ విధంగా చక్కగా మొత్తం కలిపేసుకున్నాం. దీన్ని ఇప్పుడు మనం చక్కగా తాలింపు పెట్టేసుకుందామండి. ఇది కొంచెం చక్కగా చట్నీ ఈ విధంగా కలిపేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు, కొబ్బరి ముక్కలు, మామిడికాయ ముక్కలు, చక్క కొద్ది చింతపండు వేసి చక్క మంచిగా మిక్సీ పట్టి అడిగి ఉంచుకున్నానండి. బాండి పెట్టేశాను. ఇవి దానికి కావాల్సిన నాలుగు ఎండు మిరపకాయలు తీసుకుని కాస్తంత కరివేపాకు తీసుకున్నానండి. తాలింపు చేసేసుకున్నాను. చక్కగా ఎండు మిరపకాయలు వేగింది కదండి, కరివేపాకు వేసేస్తున్నాను. చక్కగా చూడండి ఈ విధంగా కరివేపాకు మరింత వేసానండి, కంటికి మంచిది. నేను ఎక్కువ కరివేపాకు ఎక్కువ వాడతానండి. మంచిగా ఆగనిద్దామే. చక్కగా నోటికి ఇప్పుడు మామిడికాయ పులిపే, చక్క కొత్త చింతపండు పులిపే, కొత్త కారం జస్ట్ వేసానా వేయలేదు, ఒక్క చిటికెడు కొత్త కారం కూడా వేసానండి అందులో. చక్కగా పచ్చిమిరకాయలు చక్కగా మిక్సీ పట్టుకొని మంచిగా నోటు నూరదామంటేనే కొంచెం ఓపిక లేక ఈ విధంగా చేస్తాం. చక్కగా ఇదిగోండి తాలింపు వేగింది. దీన్ని బౌల్ పోసేస్తున్నాను. అదిగోండి కొబ్బరి చట్నీ. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.